అబ్బాపూర్ ఎం విలేజ్ మన BRS కుటుంబీకులకు, మరి సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, నాతోటి వచ్చిన యూత్ అండ్
అన్ని ఏదైనా కానీ సీసీ రోడ్లు కానీ ఏదైనా కానీ మనకు మంచి డబుల్ బెడ్రూమ్ కానీ అవి కానీ ప్రతి ఒక్కటి ఇస్తున్నాడు కనుక మనమందరం ఒక్కటై మన కారు గుర్తుకు ఓటేసి మన షకీల్ అన్నని భారీ మెజారిటీగా గెలిపించుకోవాలని మన అందరికీ చెబుతున్నాను. ఏది కావాలన్నా మన షకీల్ అన్న దేనికి భయపడకుండా ప్రతి ఒక్కదానికి అన్నా నేను ఉంటా, మీకు మీరు ఏది అడిగినా విలేజ్ లో పని చేయండి, చేపియండి, వాళ్ళందరికీ నేను ఉంటాను, మీరు రండి, అన్నాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా మీరు చెప్పండి, నేను కంపల్సరీ మీకు ముందుండి పని నడిపిస్తాను, మీకు నేను ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చింది. కనుక ఇవాళ ఎవరో కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు ఎవరో వచ్చి ఏదో కానీ కథలు చెప్తే నమ్మకండి. మీకు మేము విలేజ్ వాళ్ళ మేము చెప్తున్నాము, మీకు 100% మీకు ఇలా పని కావాలని చెప్పి గెలిచిన తర్వాత మా దగ్గరికి రండి, మేము నిలబడి పని చేపించగలుగుతామని చెప్తున్నాను.
మన సీఎం గారు కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలలో కళ్యాణ లక్ష్మి ఒకటి ఉన్నది, మరియు రైతు బంధు ఒకటి ఉన్నది, మరి రైతు బీమా ఉన్నది. మన గ్రామానికి కూడా డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చినాయి, ఏ విలేజ్ కూడా రాలేదు. మన తెలంగాణలోని మన నిజామాబాద్ మండలంలోని పోతంగాల్, జన్నపల్లి, అబ్బాపూర్ ఇదంతా కవితక్క మరియు షకీలన్న పుణ్యాన్ని మన గ్రామానికి కూడా 25 డబుల్ బెడ్రూమ్ కూడా మన అబ్బాపూర్ కూడా ఎంతో గ్రామాభివృద్ధిగా చెందినది. అందుకోసం మన కారు గుర్తుకు ఓటేసి మన గ్రామాన్ని మరింత డెవలప్ చేసుకోవాలని కోరుచున్నాను. మన అందరు కారు గుర్తుకు ఓటేయండి. జై తెలంగాణ.
అబ్బాపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం భాగంగా ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి ఒక్కరు కదిలి వచ్చి మేము టీఆర్ఎస్కు అండగా ఉంటామని చెప్తూ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి మాకు స్వాగతం పలికినందుకు ముందుగా మీ అందరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 10 సంవత్సరాల నుంచి కూడా మనము చూస్తూ ఉన్నాము, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి అభివృద్ధి జరిగిందనేది మన కళ్ళ ముందే ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు గత కాంగ్రెస్ నాయకులు కానీ ఇంకా టీడీపీ వాళ్ళు కానీ ఎంతో మంది మనకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. కానీ మన ఎమ్మెల్యే షకీల్ గారు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఉన్నటువంటి మన విలేజ్కి సంబంధించినటువంటి ఎలాంటి పనులైనా కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి ఇక్కడ విలేజ్ చూస్తే అర్థమవుతూ ఉంది. ప్రతి ఇంటికి సీసీ రోడ్డు, అదే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అలాగే పెన్షన్లు కానీ మనకు ప్రతి ఒక్కరి వస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమందికి వస్తలేవు. ఎవరికి కొత్తగా పిఎఫ్ ఉన్న వాళ్ళకి కొంతమందికి వస్తలేవు. కాబట్టి వాళ్ళకు కూడా మన కేసీఆర్ గారు మొన్న మన నిజామాబాద్ సభలో చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కటాఫ్ డేట్ ఉంది, అది కూడా తీసేస్తాము, ప్రతి ఒక్కరికి ఇప్పిస్తామనే ఉద్దేశంతో మనకు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎలాంటి నారాజ్ కావాల్సిన అవసరం లేదు. మన కేసీఆర్ ఉండగా మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కూడా చేసే విధంగా మేము చేస్తాము. అదే అంతేకాకుండా ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు మన విలేజ్కి మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఎంత డెవలప్ చేసుకున్నాం అనేది ఎలా అంటే మనకి ఇప్పుడు జీపీ బిల్డింగ్ ఉంది, 2 అంగన్వాడీ బిల్డింగ్ చేసుకున్నాం, మహిళా బిల్డింగ్ చేసుకున్నాం. అంతేకాకుండా 300 మందికి మనం పెన్షన్ ఇచ్చుకుంటున్నాం. మన విలేజ్లో 300 మంది పెన్షన్స్ వస్తున్నాయి. అంతేకాకుండా 52 మంది కళ్యాణ లక్ష్మి కింద మనకు పెళ్లి చేస్తే ప్రతి ఆడబిడ్డకు మనం ఇవ్వడం జరిగింది. 52 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. 39 మందికి కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరిగింది మన విలేజ్లో. రైతు బీమా ఇస్తున్నాం, రైతు ఇన్సూరెన్స్ మాకు 10 మందికి ఇవ్వడం జరిగింది.
గ్రామంలోని మన షకీల్ అన్న గారిని గెలిపించడానికి ఇంటింటి గడప గడపకు ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఇక్కడ అందరికీ ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు. మనకు 3 సార్లు షకీల్ అన్నకు మెజార్టీ ఇచ్చినట్లుంటది. షకీల్ అన్న మూడోసారి గెలుస్తాడు, మినిస్టర్షిప్ అవుతాడు. మినిస్టర్ అయిందంటే మన అన్న మన అబ్బాపురంలో ఏది అన్నా మేము మెజార్టీ ఇచ్చినాము, మాకు ఈ పని కావాలా, ఆ పని కావాలా, ఏది కావాలన్నా కానీ అన్న మనకు ధైర్యంగా ఉంటాడు. అది ఉండాలి అంటే మనం అందరం కారు గుర్తుకు ఓటేయాలా. ఏదో మాయ మాటలు చెప్పి ఇవాళ సుదర్శన్ రెడ్డి కానీ, ఇవాళ మోహన్ రెడ్డి కానీ చెప్తాడు. ఇవాళ మోహన్ రెడ్డి మన అబ్బాపూర్ వచ్చి మాట్లాడిండు, చైర్మన్ ఉన్నాడు అని. అయ్యా నువ్వు ఎర్రగుంట రిజర్వ్ చేసినప్పుడు నువ్వు కూడా టీఆర్ఎస్ లో ఉన్నావు మోహన్ రెడ్డి గారు. మా గంగపుత్ర సంఘంలో నీకు ఎన్నోసార్లు చెప్పినాము, అభంగపట్నంలో గంగపుత్ర సంఘము చెరువు పంచాయతీలో ఉన్నది అన్నా మాట్లాడంటే నువ్వు నీ స్వార్థం కోసము, నీ రైస్ మిల్ల కోసము నీ పార్టీలు వచ్చి నీ దందా చేసుకున్నావు తప్ప కానీ మా ఊర్లో ఏ రోజు ఒక పని చేయలేదు. నీ లోకల్ పెళ్లిలో పోక నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేసుకోలేదు. ఇవాళ వచ్చి మా ఊరిలో మా గురించి మాట్లాడతావా? ఫస్ట్ నీ ఆలోచన చెయ్యు, నీ ఊరిలో నీ ఊరికి ఏం చేస్తావని. నువ్వు కూడా టీఆర్ఎస్ పార్టీ 5 సంవత్సరాలు ఉన్నావు. ఆ రోజు గంగపుత్ర సంఘం వాటికి రాలేదా? మా గంగపుత్రులు వాటికి రాలేదా? వందన్నా మేము మీ ద్వారా ఆధ్వర్యంలోకి వచ్చినాము. మాకు మా గుడిని పరిష్కారం చేయాలంటే నువ్వు పట్టించుకోలేవు. ఈ రోజు మాట్లాడుతున్నావు. మోహన్ రెడ్డి ఖబర్దారు బిడ్డ, నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచన చెయ్యు. నువ్వు పార్టీలో ఉండి ఏం చేస్తావు? ఇక్కడ ప్రజలకు కానీ మీ ఊళ్ళో కానీ ఏం చేసుకున్నావు? ఇవాళ మేముండి మేము చైర్మన్ కానీ ఇక్కడ సాయిల్ ఎంపీటీసీ కానీ ఇక్కడ సర్పంచ్ కానీ 25 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా షకీలన్న మా కవితకి ఇచ్చింది, మొన్న 10 ఇచ్చింది. ఇవాళ గ్రామ పంచాయతీ 2 మహిళా బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు, ఇవాళ మేము ఎస్సీ కమిటీ హాల్ కూడా మా షకీలన్న ఇచ్చింది. నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఒక state secretary rice mill association, నువ్వు పట్టించుకునే నాదుడే లేదు. ఈ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. మూడోసారి మా గ్రామ ప్రజలు కారు గుర్తుకు ఓటేసి మా షకీలన్నని అత్యధిక మెజార్టీని గెలిపించాలని ఇక్కడ ప్రజలకు మాకు అందరికీ పేరు పేరున నాకు కోరుతున్నాము.
అవును, విలేజ్ అధ్యక్షుడు ఒక 2 నిమిషాలు.